యాక్చువల్గా నేను ఒక ట్రబుల్ ఎదుర్కొంటే దీనిలో వచ్చిన. అయితే చేసుకుంటా పోయిన తర్వాత ఏంది ఇది, కూర్చుడు ఏంది, చేసుడు ఏంది, ఇదంతా ధ్యానం చేసుడు ఇదంతా అవసరం ఏంది, 30-35 సంవత్సరాల దాకా మంచిగా ఉన్నా కదా, ఇప్పుడు మళ్ళీ ఎందుకు చేయాలి ఇది అని నాలో నాకు వచ్చింది. ఎందుకు ఇంత కూర్చోవాలి టైం, కాళ్ళు ఇట్లా అటు ఇటు అనుకుంటూ ధ్యానం చేసుకుంటూ. నార్మల్గా ఇప్పుడు మిగతా వాళ్ళు ఉన్నారు, మా నాన్న ఉన్నాడు, ఏమి తెలియదు, 70-80 సంవత్సరాలు బతికిండు. మా చిన్న ఆయన ఉన్నాడు, ఇప్పటికి 80-85 సంవత్సరాలు ఉంటాడు, వాడు మంచిగా బతుకుతాడు, ధ్యానం తెలియదు, ఏం తెలియదు.
సరే, ఓకే. చెప్పు రంజిత్ భాయ్ గారు, దీని మీద నువ్వు చెప్పు.
మనం ఫస్ట్ 1వ తరగతి నుంచి 10th class, intermediate, degree, PG, PhD, ఇట్లా దానికి సంబంధించిన పరిపూర్ణ రీసెర్చ్ వరకు వెళ్ళిపోతాం. అవునా కదా? మన చదువు రీసెర్చ్ దాకా పోతుంది. ఫస్ట్ లెర్నింగ్ స్టేజ్ నుంచి, అంటే ఏబిసిడీల దగ్గర నుంచి ఆ టాపిక్ని బట్టి అక్కడికి రీసెర్చ్ వరకు పోతుంది,
మళ్ళీ డెవలప్ చేసే వరకు
వెళ్ళిపోతుంది. అట్లనే కూర్చోండి సాయిరాం ఒక నిమిషం. పేరండి. అట్లనే ఇప్పుడు అమ్మా నాన్నలు ఏ పని చేయకున్నా వాళ్ళు తృప్తిగా బతికిండ్లు అనేది పాయింట్. నిజంగా కూడా వాళ్ళు ఏ పని చేయకుండా, సారీ, వాళ్ళు ఏ ధ్యానం చేయకున్నా ఏ యోగా చేయకున్నా వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకొని హాయిగా తిన్నారు, 100 ఏళ్ళు బ్రతికిండ్లు అనుకుందాం. అది సాధ్యమే కూడా. అయితే వాళ్ళు గదే 1వ తరగతి చదువును చూసి తృప్తి పడ్డారు. ఇందాక మాస్టర్ చెప్పినట్టే 1వ తరగతి చదువు వల్ల తృప్తి పడ్డారు. 1వ తరగతి చదువులోనే మంచి ఎత్తుక్కున్నారు, 1వ తరగతి చదువులో చెడుదరైనా కూడా మంచిగానే భావించిండ్రు, 1వ తరగతి చదువులోనే ఘర్షణ పడ్డా కూడా సమాధాన పడ్డరు. అన్నిటికీ వాళ్ళు ఒక పరిష్కారం ఆ 1వ తరగతి చదువులోనే వెతుక్కున్నారు. వెతుక్కొని ఆ జీవితం చాలించే టైము వాళ్ళకి వచ్చేసింది, వెళ్ళిపోయిళ్ళు. కానీ నీ విషయానికి వచ్చేసరికి ఏమవుతుందంటే, నువ్వు 1వ తరగతి చదువుకుంటూనే 10వ తరగతి మీద దృష్టి పెడతాను.
ఒకటో తరగతి చదువుకుంటూనే 10వ తరగతి మీద దృష్టి ఉంటుంది. రెండో తరగతి కూడా కాదు, 10వ తరగతి మీద ఉంటుంది. మరి ఒకటో తరగతి చదువుకునే వ్యక్తికి 10వ తరగతి మీద దృష్టి పెట్టినప్పుడు ఒకటో తరగతిలో ఉన్న సబ్జెక్ట్ ఏంటిది, దాని పరిజ్ఞానం ఎంత, ఈ 10th క్లాస్లో ఉన్న సబ్జెక్ట్ ఏంది, దాని పరిజ్ఞానం ఎంత, ఈ రెండిట్లు ఒకటో తరగతిలో ఇమడలేక 10వ తరగతిని చేరుకోలేక ఈ రెండిటి మధ్యలో నువ్వు సంఘర్షణ పడ్డప్పుడు మరి శరీరం కొంత అస్వస్థతకు గురవుతుందా కాదా?
ఆలోచన చేయండి.
అర్థమైందా? ఈ ఒకటో తరగతి 10వ తరగతి అనేది ఏంటిదంటే, నేను ఒకటో తరగతి 10వ తరగతి అని దేని గురించి చెప్తానంటే మన ఆలోచన స్థాయిల గురించి చెప్తున్నా. మన ఆర్థిక పరమైన స్థాయి కావచ్చు, నువ్వు సాధించాలనుకున్న విషయాల పట్ల కావచ్చు, నేను ఇట్లా బతకాలనుకుంటున్నా కానీ ఇట్లనే బతుకుతాను అనుకుని సంఘర్షణ పడడం కావచ్చు, దాని గురించి చెప్తున్నా. వాళ్ళు ఉన్న బతికిన బతుకుల్ని తృప్తి పడ్డరు, వెళ్ళిపోయింది. కానీ మనం బ్రతికే బతుకు లోపల ఇప్పుడు మీరు అనుకునే లోపల మీకు 35 ఏళ్ళ వరకు ఏం పెద్ద ప్రాబ్లం అనిపించలేదు. అక్కడి నుంచి 35 ఏళ్ళ లోపు బ్రతికిన బ్రతుకుకు ఇక ముందు బ్రతకబోయే బతుకుకు కొద్దిగా మెట్లు ఎక్కువ వేసుకున్నారు. ఇంకక్కడెక్కడో ఉండాలనుకున్నప్పుడు అది పొందలేక దీన్ని వదులుకోలేక మందల సంఘర్షణ పడి రోగం తయారవుతుంది. సంఘర్షణ ఎక్కువైనప్పుడు అక్కడి నుంచి ఏం చేస్తాము అంటే, మరి అక్కడ మనం ఊహించిన లైఫ్ను చేరుకోవాలి కదా. ఇట్లా ఊహించిన లైఫ్ను మనం చేరుకోవాలి అంటే ఉన్న లైఫ్ను వదిలిపెట్టాలి. ఫస్ట్ ఉన్న లైఫ్ను వదిలిపెట్టి ఊహించిన లైఫ్ను చేరుకోవాలి అంటే, సాయిరామ్ సౌండ్ వస్తుంది ఒక్క నిమిషం. ఉన్న లైఫ్ను వదిలిపెట్టి ఊహించిన లైఫ్ను చేరుకోవాలంటే మనకేం కావాలి? శక్తి కావాలి. మళ్ళీ మళ్ళీ శక్తి కావాలి. ఎందుకంటే కొంత అస్వస్థతకు గురై ఉన్నాం కదా, మా పాత 35 ఏళ్ళ లెక్క లేము కదా, మళ్ళీ కొంత శక్తి కావాలి. కాబట్టి ఇప్పుడు ఈ శక్తిని మళ్ళా పునరుద్ధరించుకోవడం కోసం మన లోపల ఉన్న శక్తిని మళ్ళీ మేలుకొల్పుకొని మళ్ళీ శక్తివంతంగా మానసికంగా శారీరకంగా కొంత శక్తివంతంగా తయారు కావడం కోసం ఇప్పుడు ఈ ధ్యానం అనే మార్గం లోపలికి వచ్చింది. రీఛార్జ్ ప్రక్రియ ధ్యానం లోపల మన మైండ్ రీఛార్జ్ జరుగుతుంది. ఈ రీఛార్జ్ జరిగిన తర్వాత ఫుల్ బ్యాటరీ అయిన తర్వాత ఇప్పుడు మనం కోరుకున్న లైఫ్ ఉన్నదా, ఆ ఊహించుకున్న లైఫ్ ఉన్నది కదా, ఆ లైఫ్కి ఎంటర్ కావడానికి ఈ ఎనర్జీని ఖర్చు చేసుకుంటూ మన భౌతికపరమైన వాటిని చేసుకుంటూ అక్కడికి వెళ్ళిపోతాం. మన ఆలోచన కనుక నీ భావన కనుక ఇంకా దాన్ని ఎనర్జీని పర్ఫెక్ట్గా యూజ్ చేసుకుంటే ఆ లైఫ్ని రీచ్ కాగలుగుతావు. ఆ లైఫ్ను రీచ్ అయినాక కూడా నీకేమనిపిస్తుంది అంటే అది బోరు కొడుతుంది మళ్ళీ అక్కడ.
అది వదిలిపెట్టి ఇంకో ఉన్నతమైన దానికి పోయే ముందు మళ్ళీ సేమ్ ఇదే సంఘర్షణ వస్తుంది, మళ్ళీ ఇదే అస్వస్థత వస్తుంది.
మళ్ళీ
ఓకే, మళ్ళీ ఇదే అస్వస్థత వస్తుంది. అప్పుడు ఏం చేయాలి? ఈ ఇంకో స్టెప్ని చేరుకోవడం కోసం నింపిన బ్యాటరీ అంతా, ఎనర్జీ అంతా ఖర్చు చేసినావు, ఆడికి చేరుకున్నావు, మళ్ళీ ఎనర్జీ కావాలి అంటే నువ్వేం చేయాలి?
మళ్ళీ ధ్యానం.
మళ్ళా ధ్యానమో చేయాలి, నీకు నువ్వు సమాధానం చెప్పుకోవడమో, నిమ్మల పడడమో, యోగా చేయడమో, ఎక్సర్సైజ్ చేయడమో, ఏ ప్రక్రియ అయినా మంచిదే. నువ్వు మళ్ళీ రీఛార్జ్ కావాలి. ఓకేనా? మళ్ళీ రీఛార్జ్ అయినావు, మళ్ళీ ఇంకో ఊహించుకున్న లైఫ్ ఉన్నది, ఆడికి పోయినావు, మళ్ళీ దీన్ని ఖర్చు చేసినావు, మళ్ళీ అక్కడ ఇదే పరిస్థితి వస్తుంది.
Same same.
కాబట్టి మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ ఈ ప్రక్రియ చేయాలి. ఈ ప్రక్రియ చేయడం వల్ల నీ ప్రక్రియ లోపల నువ్వు స్థితమైతా అంటే ఏమవుతుంది అంటే, ఒకే జన్మలోనే ఏబిసిడీల నుంచి అక్కడ 10th +2 +1 +2 degree, మళ్ళీ అక్కడ ఏది మన పీజీ పిహెచ్డి స్థాయికి, అల్టిమేట్ స్థాయికి పోయే అంత ఎనర్జీ నీకు ఈ ధ్యానం చేయడం వల్ల నీకు అర్థమైపోయి నీ కర్మలనన్నిటినీ ఒకటానికొకటి, ఒకదాని వెనుక ఒకదాని కనుక ఒక కోట్ల జన్మలు పడితే సాధించేదంతా ఈ జన్మ లోపలనే సాధించే అంత వెసులుబాటు ధ్యానం లోపల తెలుస్తుంది. ఆ ధ్యానం లోపల ఉన్నది. వాళ్ళు తల్లిదండ్రులు ఏం చేసిండ్రంటే గాదాటినే తృప్తిపడి గాదాటి నుంచే నిష్క్రమించిండ్రు. మళ్ళీ వాళ్ళు పుడతారు, మళ్ళీ అక్కడి నుంచి రెండో తరగతికి వెళ్ళడం కోసం పుడతారు వాళ్ళు. కానీ ఒక ధ్యాని అనుభవపూర్వకంగా తన జ్ఞానాన్ని ఏంటిదో తన లోపల ఉన్న ఆ పరమాత్మని దర్శించగలిగితే ఈ జన్మ లోపలనే ఆ పిహెచ్డి స్థాయికి వెళ్ళి ఆ అల్టిమేట్ స్థాయిలో స్థిరపడి ఇక్కడ మళ్ళా కర్మలన్నిటినీ దగ్ధం చేసుకొని ఇక్కడ ఈ భూమి మీద మళ్ళీ కర్మ కోసం పుట్టాల్సిన పని ఉండదు.
లాస్ట్ పాయింట్ శరీరం చెప్తాను, నువ్వు రమ్మంటే వస్తావు, వద్దని ఊరుకుంటావు అనేది మనం స్వార్థం.
ఇప్పుడు అమ్మా నాన్న ఏ పని ఏ ధ్యానం చేయకున్నా కూడా వాళ్ళు బతికిళ్ళు నిజమే, కానీ వాళ్ళ కర్మలను పూర్తి చేసుకోలేదు. మళ్ళా కర్మలు కొన్ని మిగిలిపెట్టి బ్యాలెన్స్ ఉంచుకొనే పోయిండ్లు. అయ్యో నేను నిజంగా నా కొడుకు వానికి 10 ఎకరాలు ఇస్తాను అనుకున్నా కదా, వానికి 2 ఎకరాలే ఇస్తిని, వాని పిల్లలు ముగ్గురు ఆడపిల్లలే పుట్టిల్లు, వాడిని ఎట్లా వాడు మంచిగా బతుకుతాడో లేదో అనే ఈ ఏదో ఒక అసంతృప్తితో వాళ్ళు వెళ్ళిపోయిండ్రు. మళ్ళా ఆ అసంతృప్తిని ఫుల్ఫిల్ చేయడానికి కోసం మళ్ళా పుడతారు వాళ్ళు, మళ్ళీ రావాల్సిందే. ఇక్కడ ఒక ధ్యాని గనక ఒక పరిపూర్ణ స్థితి సంపాదించుకుంటే ఈ జన్మలోనే అన్నిటిని దగ్ధం చేసుకొని అల్టిమేట్ స్థాయికి పోయి మళ్ళీ జన్మ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి ఇంకో లెవెల్కి వెళ్ళిపోతాం. అందుకోసమే నువ్వు ధ్యానం చేస్తే నీ లోపల నీ బయట ఏం జరుగుతుందో నీకు అర్థమవుతుంది.